హలో అండి, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా ఎంబ్రాయిడరీలో మనకి చిఫాన్ శారీ, మనకి సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. శారీ మొత్తం కూడా మనకి కట్ వర్క్ embroidery అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ చూస్తే కనుక ఫుల్లీ మనకి బాడీ పార్ట్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. మనకు ఓన్లీ బ్లౌజ్ మనం ఇలా ఫుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవాలన్నా ఈజీగా 2,000 to 3,000 అయితే మినిమం అవుతుంది. బట్ మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే మనకి అన్స్టిచ్డ్లో వస్తుంది. బట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఫుల్గా ఫ్రంట్, బ్యాక్ అండ్ హ్యాండ్స్కి అయితే వస్తుంది. దీని ప్రైస్ చూస్తే మనకి 1099 రూపీస్ అయితే పడుతుందండి. అలాగే మనకి శారీకి టూ సైడ్ కట్ వర్క్ బార్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. సింగిల్ కలర్ అయితే మనకి అవైలబుల్ ఉంది. కావాలి అన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. లైట్ వెయిట్ ఉంటుంది మనకి. అలాగే మనకి చిఫాన్ కాబట్టి చాలా లైట్ వెయిట్ అండ్ ఈ సమ్మర్కి కూడా మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఈ శారీ ప్రైస్ మనకి 1099 రూపీస్ అండి. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఇలాగ మనకి బ్లౌజ్కి ఇలాగ ఫ్రంట్ ఫుల్గా వస్తుందండి ఎంబ్రాయిడరీ వర్క్. ఇలా పీకాక్ డిజైన్ విత్ ఫ్లోరల్లో అయితే వస్తుంది. అలాగే మనకి శారీ మొత్తం కూడా కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి చాలా హెవీ లుక్ అయితే ఉంటుందండి. మీకు వేరే శారీస్ ఏదైనా ఉన్నా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది మనకి. Front and back full embroidery work అయితే వచ్చేస్తుంది బ్లౌజ్కి. అన్స్టిచ్డ్ బ్లౌజ్ అండి, స్టిచ్డ్ అయితే రాదు. Beautiful embroidery chiffon saree with blouse అండి. 1099 రూపీస్ ఓన్లీ. కావాలి అన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ 7032884654కి అయితే మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. అలాగే ప్రీపెయిడ్ ఆర్డర్ అండి, no cash on delivery. Once order confirm అయిన తర్వాత మీకు 5 to 7 working డేస్లో అయితే మీ పార్సిల్ అయితే వచ్చేస్తుందండి. Beautiful collection, light weight saree అండి. చిఫాన్లో అయితే వస్తుంది మనకి విత్ ఎంబ్రాయిడరీ వర్క్. శారీ మొత్తం కూడా మనకి కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. అలాగే బ్లౌజ్కి అయితే ఫుల్గా మనకి ఇలాగా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. అలాగే నెక్ అయితే మనకి ఇలాగ రౌండ్గా అయితే వస్తుంది. సో కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. లిమిటెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫర్ మోర్ అప్డేట్స్.
Single colour only available ఉందండి. ఇంకా ఇందులో అయితే వేరే కలర్స్ అయితే ప్రజెంట్ అయితే లేవు, ఫ్యూచర్లో రావచ్చు. బట్ ఇప్పుడైతే మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్తో ఈ శారీ కట్ వర్క్ ఎంబ్రాయిడరీ అయితే అవైలబుల్ అయితే ఉంది. 1099 రూపీస్ ఓన్లీ అండి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోండి, అలాగే ప్రైస్ కూడా చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. బ్లౌజ్ అయితే మనకి ఫ్రంట్ బ్యాక్ ఇలా అయితే వస్తుందండి. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది ఇలాగా. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి నా వీడియోస్. అలాగే ఫీడ్బ్యాక్స్ కూడా నేను ఎప్పటికప్పుడు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో ఫీడ్బ్యాక్స్, కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కూడా మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. This is Gagana's boutique. Thank you for watching.